మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. యెషయా గ్రంథం 45 అధ్యాయం 3వ వచనము. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలంలో ఉంచబడిన మరుగైన ధనమును దేవుడు మనకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. మనల్ని పేరు పెట్టి పిలిచిన దేవుడు మన దేవుడు సజీవుడు, నిత్యుడు, మన మధ్య సంచరించే దేవుడుగా ఉంటున్నాడు. అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, భయమును తొలగిస్తాడు, హృదయ వేదన తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. ఆజ్ఞలు అనుసరించి నడుచుకునే వారిగా మనము ఉండాలి. వినయం, విధేయత కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. మనకు దేవుడు మేలు చేస్తాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తాడు. అద్భుత కార్యాలు మన జీవితాలలో జరిగిస్తాడు. హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు. దేవుని చిత్తానుసారంగా జీవించే వారిగా మనము ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం అడిగేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. కోరికలను సఫలపరుస్తాడు. ఆశలను దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మనకు కావాల్సిన ధనమును కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు ఎప్పుడైతే కావాలో దేవునికి ముందే తెలుసు. కాబట్టి మనకు ప్రతి అవసరాలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తండ్రి నాయన స్వస్థపరచండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి. ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో ప్రభా వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధలు సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యానికి వందనాలు ప్రభా. నాయన మమ్మల్ని ప్రభా పేరు పెట్టి పిలిచిన దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు, ఎన్నుకున్న దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. తన రహస్య స్థలంలోని తండ్రి నాయన మరుగైన ధనమును ప్రభా అయ్యా తను ఇస్తానని చెప్పిన దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. దాచబడిన నిధులను మాకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడవు నాయన. వాగ్దానం చేసిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ప్రతి అవసరాలు తీర్చేవాడు, ప్రతి అక్కరలు తీర్చేవాడు, మమ్మల్ని పోషించేవాడు తండ్రి. అయా అనుక్షణములు కాపాడువాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మా జీవితాలలో గొప్ప కార్యములు నాయన జరిగించే దేవుడు నాయన, స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు తండ్రి. యేసయ్య మాకున్న బాధ సమస్యలు తొలగించేవాడు తండ్రి, హృదయ వేదన తొలగించేవాడు నాయన స్తోత్రాలు ప్రభా. సంతోషం అనుగ్రహించేవాడు నాయన, నెమ్మదిని దయచేవాడు తండ్రి స్తోత్రాలు. అయా హృదయ వాంఛలను తీర్చేవాడు తండ్రి స్తోత్రాలు. అయ్యా నీ చిత్తానుసారం ఏది అడిగినా కూడా ప్రభా మాకు అనుగ్రహించేవాడు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మళ్ళీ వినే విధేయత దయచేయి ప్రభా నాయన. నీ మాటకు లోబడే జీవితం దయచేయండి అయ్యా. నేను భయభక్తుల జీవితం దయచేయి ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు అరితిగా మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. 25వ తారీఖు నుండి 40 దినముల ప్రార్థన, ఉపవాస ప్రార్థన ప్రారంభించబోతున్నాము. ప్రతి ఒక్కరు రండి, దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించుగాక. ఆమేన్.